Hi, welcome to V S K News T V. లగచర్లలో దాడిలో బీఆర్ఎస్ కుట్ర అంటూ గత రెండు రోజుల నుంచి కూడా కాంగ్రెస్ వర్గీయులు చెప్తున్నారు. కాంగ్రెస్ సోషల్ మీడియాలో కథనాలు రాస్తూ ఉన్నారు. దీనికి కేటీఆర్, నరేందర్ రెడ్డి గారు సూచనల మేరకే లగచర్లలో దాడులు జరిగాయి, టీఆర్ఎస్ కార్యకర్తలు ఫోన్లు మాట్లాడుకున్నారు అంటూ కూడా కుట్రకోణం అంటూ కూడా దాన్ని ఏదో బూచిగా చూపించి అరెస్టుల పర్వాన్ని తెరదీశారు. అయితే వాస్తవం ఏంటంటే ఒక పార్టీ లేదా అక్కడ జరుగుతున్న వాటిని గతంలో కూడా మీరు కూడా మీ పార్టీ ఏదైతే రేవంత్ రెడ్డి ఈరోజు చెప్తున్న కాంగ్రెస్ పార్టీ లేదా ఆ రోజు తెలుగుదేశంలో ఉన్నాడా, ఏ పార్టీ ఉన్నాడో, ఏ పార్టీ ఉన్నాడో ఆయనకే తెలవాలి, అలా ఫ్యామిలీకే తెలవాలి ఏ పార్టీ ఉన్నాడు, ఇతరులకు ఏం తెలవదు. ఎందుకంటే ఒక పార్టీలో ఇంకో పార్టీకి మేలు చేసేటువంటి లక్షణాలు, ఒక పార్టీ నుండి ఇంకో పార్టీకి పనిచేసినటువంటి లక్షణాలు ఆయనలో కో కళ్ళలు. సరే, అదంతా కూడా అప్రస్తుతమైనప్పటికీ రేవంత్ రెడ్డి గారు మీరు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎలాంటి కార్యక్రమం నిరసన జరిగినా కూడా నైతిక మద్దతు ఇవ్వడం కానీ వాళ్ళని సంప్రదించడం కానీ నువ్వు ఆ రోజు అలా వెళ్ళడం వరకు ఈ రోజు ఇలా పదవిలో ఉన్న విషయాన్ని మర్చిపోకండి. ఈరోజు కూడా ఆ విధంగానే ప్రతిపక్షం అనేది అక్కడ జరుగుతున్న కార్యక్రమానికి సపోర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అండ్ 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 ఆల్సో దాన్ని క్యాచ్ చేసుకోవడానికి కూడా ప్రయత్నించడం రాజకీయ లక్షణం. అయితే అందులో భాగంగా ఒక మానిటర్ సిస్టమ్ అంటే ఒక పార్టీ ప్రెసిడెంట్ ఒక జిల్లా స్థాయి నాయకుడికి కార్యకర్తలకు నిరసన తెలియజేయండి, అలా చేయండి అని సూచనలు ఇస్తారే తప్పించి నువ్వు దాడి చేయండి, కొట్టండి అని చెప్పే సంస్కృతి బీఆర్ఎస్ పార్టీలో లేదు, ఏ పార్టీలో లేదు. ఉంటే మీ పార్టీకి కాంగ్రెస్కి ఉంటుంది. చరిత్ర దాన్ని మొత్తం ఇప్పితే పెద్ద పంచాంగం అవుతుంది. మీ చరిత్ర ఇప్పినా కూడా పంచాంగం అవుతుంది, ఎందుకంటే మీ భాష తెలుసు. సరే, ఈ జంగిచర్లలో రహస్యం ఏంటంటే అరెస్ట్ చేసిన వాళ్ళలో చాలామంది అంటే మేము అబౌ ఫిఫ్టీ పర్సెంట్ కాంగ్రెస్ కార్యకర్తలే ఉన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలను ఎలా చెప్పగలుగుతామంటే వార్డు కమిటీలో వార్డు మెంబరు, కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ జెండా పట్టుకుని కాంగ్రెస్ క్యాన్వాస్ చేసిన కార్యకర్తలు కూడా ఆ దాడి చేసిన మీరు అరెస్ట్ చేసిన దాంట్లో ఉన్నారని స్పష్టంగా తెలుస్తుంది. అంటే నీ మీద దాడి చెయ్యి, నీ మీద రాళ్ళు వేయి అని చెప్పడానికి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ వాళ్ళని తీసుకుంటే కాంగ్రెస్ వాళ్ళు రాళ్ళు వేస్తారా? అంటే నీ మీద దాడి వేయడానికి నీ కార్యకర్తలు సిద్ధంగా ఉంటారా? డబ్బు ఇస్తే నిన్నే కొడతారా? మీ మీద దాడి చేస్తారా? ఇది ఎట్లా సబబు అవుతుంది? అంటే నీ మీద దాడి చేసడానికి నీ ప్రవర్తన అలాగే ఉందా? ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ దాడి చేయమని చెప్తే మా నాయకుడిని ఎందుకు దాడి చేస్తారు, మా నాయకుడు ఉత్తముడు, మా మా నాయకుడు మహాపురుషుడు అని వాళ్ళు అనాలి కదా. వాళ్ళు ఎట్లా దాడి చేస్తారు మరి? అంటే మీలో తప్పు ఉన్నట్టేగా, పొరపాటు ఉన్నట్టే కదా. సో ఇది యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన. వాళ్లకు ఆర్ద్రత ఉంది, బాధ ఉంది, నష్టపోయారు. వాళ్ళలో అటువంటి నష్టాన్ని, కోపాన్ని, రకరకాలమైన కోపాలు, ఒకటే కోపం కాదు, ఈ భూమి పోతుందని ఒకటే కోపం కాదు. పథకాలు రాలి, ఇంట్లో పండుకుంటే ఆ టింగు టింగు అంటూ అర్ధరాత్రి మెసేజ్లు వచ్చాయి, నీకు రైతు బంధు పడింది, పెన్షన్ పడిందని.
ఆఫీసుల చుట్టూ తిరిగినా ఎవరి చుట్టూ తిరిగినంత వరకు ఉచిత కరెంటు సరిగ్గా మందికి రాలేదు, చాలా పథకాలు ఎవరికి రాలేదు, నీళ్లు లేవు, కరెంటు లేదు. దీంతో కోపంతో ఉన్నటువంటి రైతులకు ఉన్న భూమి కూడా గుంజేసుకుంటాం అభివృద్ధి పేరు మీద అంటాడు. అభివృద్ధి పేరు మీద భూమి గుంజుకున్న ఆ భూమిలో నువ్వు చేసేటువంటి ఫార్మస్యూటికల్ కెమికల్స్ వల్ల వాటర్ కలుషితం, పంట పంటలు, రాబోయే తరాలు పుట్టేటువంటి అవిటి పిల్లలు, జన్యులోప పిల్లలకు ఎవరు బాధ్యులు అవుతారు? బాధ ఉండదా? అందుకే తిరగబడ్డారేమో. తిరగబడడం తప్పు, దాడి చేయడం తప్పు, అది చట్టరీత్యా నేరం, చట్టరీత్యా నేరం. ఆ పని చేయడం ఎవరు సపోర్ట్ చేయరు. బట్ వాళ్ళ బాధను అర్థం చేసుకొని తెలంగాణ ఉద్యమంలో ఏదైతే తెలంగాణ ఉద్యమకారుల పట్ల కన్సర్న్ చూపించారో, ఈ రైతు ఉద్యమం రైతుల మీద కూడా దయార్థ ఉదయంతో రైతుల రైతులు రైతు బిడ్డలుగా భావించి వీళ్ళని వెంటనే బేషరతులు విడుదల చేయాలి. ఏదైతే కేసీఆర్ గారు ఆ రోజు ఖమ్మం రైతులకు బేడీలు వేశారని చెప్పి మీరు విమర్శించారు, ఆ రైతు కన్నీరు పెట్టించారని చెప్పారు. ఆ అలాంటి కన్నీరు, అలాంటి రైతు బేడీలే కేసీఆర్ని ఈరోజు ఓడగొట్టి మళ్ళీ ఆ కేసీఆర్ ఫ్యామిలీకి బేడీలు వేయాల్సిన పరిస్థితులు వచ్చినటువంటి, దాపురించినటువంటి పరిస్థితులు వచ్చాయి. సేమ్ చరిత్ర పునరావృతమవుతుంది. రైతులకు వేసిన బేడీలు మళ్ళీ రేపు పొద్దున నీకు బేడీలు అవ్వబోతున్నాయి. తస్మాత్ జాగ్రత్త.